హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఒక కప్పు రవ్వతో అప్పటికప్పుడు పిల్లలు స్వీట్ చేయమని అడిగితే ఈ విధంగా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఈ స్వీట్ని చాలా ఇష్టపడతారనమాట. సో రంజాన్ స్పెషల్గా ఈరోజు ఈ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి చిన్న కప్పుతో ఒక రెండు కప్పుల వరకు బొంబాయి రవ్వ తీసుకోవాలి. సుజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదా, అది తీసుకుని దీన్ని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ప్యాన్ని పెట్టుకుని ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి మీకు ఇష్టం లేని వాళ్ళు రిఫైండ్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా నెయ్యి వేసుకొని నెయ్యి ఒకసారి కరిగిన తర్వాత మనం ఫైన్గా గ్రైండ్ చేసుకున్న ఈ సుజీ రవ్వని, ఈ పౌడర్ని యాడ్ చేసేయాలి. ఈ పౌడర్ వేసుకుని బాగా అంతా ఈ నేతిలోకి బాగా మిక్స్ అయ్యేటట్టుగా ఈ విధంగా గరిటెతో కలిపేసుకోండి. ఇలా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుందండి. ఇలా ఫ్రై చేసేటప్పుడు మనం మైసూర్ పాకు చేసేటప్పుడు ఎలా స్మెల్ వస్తుందో అలా వస్తుందన్నమాట. సో లైట్గా కలర్ చేంజ్ అవుతుంది అనేటప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోండి. మిల్క్ పౌడర్ ప్లేస్లో మైదా పిండిని కూడా యాడ్ చేయొచ్చు. సో మైదా పిండి ఉంటే మైదా పిండిని కూడా ఒక అరకప్పు వరకు తీసుకోవాలి. ఈ మిల్క్ పౌడరు ఒక అరకప్పు వరకు వేసిన తర్వాత ఈ రవ్వలోకి బాగా మిక్స్ అయ్యేటట్టుగా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ విధంగా బాగా అంతా ఇందులో కలిసేంత వరకు ఈ విధంగా వేయించుకొని ఇలా వేయించిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేయండి. స్టవ్ని ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒకవైపు ఒక గిన్నెను పెట్టుకొని ఇందులోకి ముప్పావు కప్పు వరకు పంచదార తీసుకోండి. అరకప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. పంచదార వాటర్ లెవెల్లోకి వచ్చేయాలి. సో ఇలా కలుపుకుంటూ ఉంటే ఈ విధంగా వాటర్ లెవెల్లోకి పంచదార వచ్చి కొంచెం మనం ఇలా చేత్తో ఇలా ఫ్రెష్ చేస్తే తీగలా ఫామ్ అయ్యి కొంచెం చేతికి స్టిక్ అయ్యి చిగురుగా ఉంటే సరిపోతుంది. సో ఇలా చేసుకున్న వాటిని ఇప్పుడు రవ్వ మిల్క్ పౌడర్ మిశ్రమాన్ని ఉంది కదా, ఇందులోకి ఈ షుగర్ సిరప్ని యాడ్ చేసేయాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకుంటూ బాగా మిక్స్ అయ్యేలా దగ్గరగా పడేంత వరకు కూడా ఇలా కలుపుతూనే ఉండాలన్నమాట. సో ఇలా చేయటం వల్ల చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మంచి ఫ్లేవర్ కోసం ఒక అర స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోండి. సో ఇలా ఇలాచీ పౌడర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
మిక్స్ చేసి ఇది దగ్గరగా రావాలి. అలా వచ్చేంత వరకు కూడా ఇలా కలుపుతూనే ఉండాలి. ప్యాన్కి స్టిక్ అయిపోకుండా కొంచెం ముద్దలా ఫామ్ అవ్వాలి. అలా వచ్చేంత వరకు మనం ఇలానే మిక్స్ చేస్తూ కలుపుకుంటూ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని చేసేసుకోవాలన్నమాట. సో ఇలా చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ రావాలి. ఇలా వచ్చేటప్పుడు ఒక ప్లేట్ తీసుకొని మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసుకోవచ్చు. సో ఒక ప్లేట్ తీసుకొని ఇందులోకి బటర్ పేపర్ని పేపర్ని అప్లై చేసేసుకుని ఈ విధంగా అందులోకి యాడ్ చేసి ఆ షేప్ని కట్ చేసుకోవాలి. చిన్న వీడియో క్లిప్ మిస్ అయిందండి, సో ఆ క్లిప్ చూపించలేకపోయాను అనమాట. ఇలా నేనైతే ఈ షేప్లో కట్ చేశాను. చాలా అంటే చాలా చాలా బాగా వచ్చిందండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా ఇష్టంగా తిన్నారు. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని నొక్కండి.